నెక్స్ట్ బ్రేకింగ్ తెలంగాణ నుంచి మాజీ మంత్రి Jeevan Reddy సంచలన వ్యాఖ్యలు చేశారు. పార్టీ సిద్ధాంతం తెలియని వాళ్ళు కొందరు తన గురించి మాట్లాడుతున్నారంటూ ఫైర్ అయ్యారు. పార్టీ వ్యవహారాల్లో జోక్యం చేసుకుంటే సహించేది లేదని హెచ్చరించారు.
త్రేతాయుగంలో శ్రీరామచంద్ర ప్రభు ఏ విధంగా ఆదర్శంగా నిలిచిండో, ధర్మానికి న్యాయాన్ని కట్టుబడ్డటువంటి ఒక ప్రభువుగా ఇలా కలియుగంలో అంబేద్కర్ బాబాసాహెబ్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతుందో మనకు ఆదర్శం, మన రాజ్యాంగం మనకు ఆదర్శం అని చెప్పండి. వారు ఆచరించిన విధానం జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అని తూట్లు పొడవాలని ప్రయత్నం చేస్తే వాని అంతం చూస్తాం, వాని అంతం చూస్తామని చెప్పి అంటున్నాను. శ్రీరామచంద్ర ప్రభు ధర్మాన్ని కట్టుబడి రావణాసురుడి పత్తల్లో నరికిండు. మేము బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగం నమ్ముకొని ఈయనకున్నది ఒక్క తలకాయ, దీన్ని నరకలేమా మేము?